జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల్ అధ్యక్షుడు చౌలమద్ది రమేష్ ఆధ్వర్యంలో మండల కేంద్రంలో ఎమ్మార్పీఎస్ ఆధ్వర్యంలో మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు అంబేద్కర్ గారి విగ్రహం ముందు నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ తెలంగాణలో 17 పార్లమెంటు స్థానాలు ఉంటే ఒక్క సీటు కూడా మాదిగలకు కేటాయించకపోవడం బాధాకరమని, కాంగ్రెస్ పార్టీ పూర్తిగా మాలల పార్టీగా మారింది. ఆ పార్టీ జాతీయ అధ్యక్షులు మల్లికార్జున ఖార్గే తన మాల కులస్తులకే ఎంపీ సీట్లు కేటాయిస్తున్నారు అని వారు మాట్లాడారు. తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి పూర్తిగా మాల చేతిలో బందీ అయ్యాడు. మాదిగ జనాభా 75% ఉన్న ఇవ్వవలసిన 3 స్థానాలలో కనీసం 2 సీట్లు కూడా కేటాయించకుండా మాదిగలను అణచివేతకు గురి చేస్తున్నారు. తన ప్రారంభ రాజకీయ జీవితం నుంచి మాదిగలను నేను అండగా ఉంటా, వారి సామాజిక న్యాయాన్ని గెలిపించే దిశగా అడుగులు వేస్తామంటూ మా సామాజిక వర్గాల ఓట్లను తన పార్టీ వైపు మలుచుకునేందుకే ఎన్నో ఎత్తుగడలు వేసినట్లుగా కనిపిస్తుంది అని అన్నారు.
ప్రెస్ మీట్ అయినా కానీ మాదిగల సపోర్ట్తోనే మేము ఇక్కడికి వచ్చినామని ఒక బీరాలు పలకడమే తప్ప మాదిగ సామాజిక వర్గానికి మీరు చేసిన న్యాయం ఏం లేదు. ఇప్పటికైనా కానీ ఇంకా కొన్ని టికెట్లు మాలలకు మాత్రమే ఇస్తున్నారు. మీరు ఏ ఏ కాన్స్టిట్యున్సీలో అయినా కానీ మాదిగలు ఎక్కువ ఉన్నా కానీ మీరు పరిగణలోకి తీసుకోకుండా ఓన్లీ మాలలకే మీరు ఒత్తాసు పలుకుతున్నారు. అలాగే మీ రెడ్డి సామాజిక వర్గానికి మాత్రమే పలుకుతున్నారు. అలా కాకుండా ఇప్పటికైనా కొంచెం మీరు ఆలోచించుకొని మా మాదిగలకు న్యాయం చేయగలరని డిమాండ్ చేస్తూ నేను ముగిస్తున్నాను. Thank you.
సమాజంలో గత 30 సంవత్సరాలుగా పోరాటం చేసే వ్యక్తులు ఉందంటే అది మాదిగలు అనే సందర్భం గుర్తు చేయొచ్చు. మాన్యశ్రీ మందకృష్ణ మాదిగ ఆదేశాల మేరకు ఇప్పుడున్న ప్రభుత్వం, రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం, ఆయన రాజకీయంలో ఎక్కువ ప్రాధాన్యత మాల వర్గానికి చెందిన వారికి ఎంపీ టికెట్లు ఇవ్వడంపై మందకృష్ణ మాదిగ గారు రాష్ట్ర వ్యాప్తంగా మనకు పిలుపునివ్వడం జరిగింది. ఈ సందర్భంగా గతంలో మాదిగలు లేకుంటే నేను ఎంపీటీసీని కూడా కాలేదు, జెడ్పీటీసీని కూడా కాలేదని చెప్పిన రేవంత్ రెడ్డి గారు ఈరోజు ఒక సీఎం హోదాలో ఉన్నారు. మాదిగలకు అన్యాయం చేస్తూ గత ప్రభుత్వాల తీరును బట్టి ఇప్పుడు కూడా ఆయన కూడా మాదిగలకు అన్యాయం చేసిందని ఈ సందర్భంగా నిరసన వ్యక్తం చేస్తున్నాం. జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో ఈ నిరసన కార్యక్రమం చేపడుతున్నాము. ఇకనైనా మాదిగ దగ్గరకు
అరే అరే అట్లా కాదురా, రాజ్ భాస్కర్ వాళ్ళది ఫంక్షన్ ఉండే.
అత్తున్నాయనా?
తమ్ముడు ఫాస్ట్గా సోషల్ మీడియా.
అదే అదే తినేసి వస్తా ఇన్ని.
అలా అదే విధంగా వచ్చి దగ్గర చెప్పిన అదే డైలాగ్ కొట్టు.
సరేనా?
నేడు జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండలంలో నిరసన కార్యక్రమం చేపట్టడం జరిగింది. అన్నగారి ఆదేశాల మేరకు ఏదైతే పార్లమెంటరీ టికెట్ల విషయంలో మాదిగ సామాజిక వర్గానికి ఎలాంటి న్యాయం చేయలేనటువంటి రేవంత్ రెడ్డి మరి మాదిగలతో పునాదిగా ఆయన ఎంపీటీసీ నుంచి వెళ్ళి ఇప్పుడున్నటువంటి ముఖ్యమంత్రి వరకు నాకు మాదిగలు సపోర్ట్ చేస్తేనే ఈ స్థాయిలో ఉన్నానని తను చెప్పుకుంటూ రావడం జరిగింది. మరి ఇలాంటి జెండాలు మోసి మోసి మా భుజాలు కందిపోయినాయి, కానీ మా మాదిగ జాతిని పట్టించుకున్నటువంటి నేతృత్వం ఇక్కడ కనబడుతుంది. 4 లక్షల వరకు పెద్దపల్లి పార్లమెంట్లో 4 లక్షల మంది మరి ఓటర్లు ఉన్నటువంటి అతిపెద్ద సామాజిక వర్గం మాదిగ సామాజిక వర్గం. మరి 1,00,000 1,50,000 లేనటువంటి సామాజిక వర్గాలకు టికెట్ ఇవ్వడం అనేది అమానుషం అని చెప్పేసి ఈ కార్యక్రమంగా నేను తెలియజేస్తున్నాను. ఇకనైనా పునర్విమర్శ చేసుకొని పెద్దపల్లి పార్లమెంట్ కానీ ఇంకా వివిధ నియోజకవర్గాలకు సంబంధించినటువంటి పార్లమెంట్లు కానీ మాదిగలు కేటాయించాలని డిమాండ్ చేస్తున్నాం.
ఫస్ట్ ఉందా?
ఇప్పుడు నుండి చాలు చెప్పు.
గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారి ఆదేశాల మేరకు తెలంగాణ రాష్ట్రంలో ఏదైతే 3 ఎస్సీ కాన్స్టిట్యున్సీల్లో అత్యధిక జనాభా కలిగినటువంటి మాదిగలకు ఎంపీ టికెట్ ఇవ్వకుండా కాంగ్రెస్ పార్టీ మరి మాకు మొండి చేయి చూపేయడం జరిగింది. మరి ఈ యొక్క మొండి వైఖరిని నిరసిస్తూ గౌరవనీయులు మందకృష్ణ మాదిగ గారు 10 రోజులు కాంగ్రెస్ పార్టీ మరి ఏదైతే మనకు నిర్లక్ష్యం చేస్తే మనకు టికెట్లు ఇవ్వలేదో దాన్ని ఎండగాడుతూ నిరసన కార్యక్రమాలు చేపట్టాలని పిలుపునివ్వడం జరిగింది. అందులో భాగంగానే మరి జగిత్యాల జిల్లా గొల్లపల్లి మండల కేంద్రంలో నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరిగింది. ఏదైతే రేవంత్ రెడ్డి గారు మరి తన సీఎం పదవి కాపాడుకోవడం కోసం ఏదైతే Mallikarjuna Kharge all India Congress party అధ్యక్షులు మరి తన ఆదేశాల మేరకు ఏదైతే నువ్వుగిన మాదిగలకు టికెట్ ఇవ్వాలని అడిగితే నీ సీఎం పదవి ఊడవికి బంద్ కెడతామని రేవంత్ రెడ్డి గారిని మరి వాళ్ళు బెదిరియడం వల్ల రేవంత్ రెడ్డి మాదిగల వైపు నిలబడకుండా మాదిగల వైపు నిలబడ్డట్టు స్పష్టంగా మాదిగ సమాజం అర్థం చేసుకుంటూ ఉంది. ఇవాళ ఏదైతే రేవంత్ రెడ్డి గారు ఇవాళ మీ రెడ్డిలు మరి బీఆర్ఎస్ నుంచి పార్టీలో నుంచి మీ పార్టీలోకి మారితే మరి సిట్టింగు మరి పార్లమెంటు ఎంపీ టికెట్లు సిట్టింగ్ ఎంపీలకు మళ్ళీ నీ పార్టీలో కూడా మళ్ళీ టికెట్లు ఇవ్వడం జరిగింది. అదేవిధంగా మాదిగలు మరి మా మాదిగ బిడ్డ కూడా వరంగల్లో పసునూరు దయాకరు మరి సిట్టింగ్ ఎంపీ మరి పార్టీలోకి చేర్చుకున్నావు కానీ మరి మా మాదిగకి ఎందుకు ఇవ్వలేదో నువ్వు సమాధానం చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ అదేవిధంగా చేవెళ్ళే మరి రంజిత్ రెడ్డి గారికి ఇచ్చినావు, మరి దాన నాగేందర్కు మరి సికింద్రాబాద్ టికెట్ ఇచ్చినావు. మరి అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి వచ్చినటువంటి సునీత మహేందర్ రెడ్డికి మల్కాజ్గిరి టికెట్ ఇచ్చినావు. అంటే నీ రెడ్డిలకు ఇస్తున్న ప్రాధాన్యత మరి మాదిగలకు ఎందుకు ఇవ్వలేదు? ఇవాళ 6% ఉన్న రెడ్డిలకే నువ్వు నాలుగు ఎంపీ టికెట్లు ఇచ్చి ఇవాళ 12% ఉన్నటువంటి మాదిగ బిడ్డలకు ఎందుకు టికెట్ ఇవ్వలేదో నువ్వు ఒకసారి ఆత్మ విమర్శ చేసుకోవాలని రేవంత్ రెడ్డి నుండి మల్లికార్జున ఖర్గేను మేము ప్రశ్నిస్తూ ఉన్నాం. ఇవాళ ఏదైతే మరి తెలంగాణ రాష్ట్రంలో దాదాపు 70 లక్షల మంది మాదిగలు ఉన్నారు. మరి మాదిగలకు టికెట్ ఇవ్వకుండా నువ్వు ఎట్లా మరి పార్లమెంట్ ఎన్నికల్లో గెలుస్తావో ఈ మాదిగల సత్యందో మరి వచ్చే ఎన్నికల్లో ఖచ్చితంగా చూపెడతాం. పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో మరి ఏదైతే ఒకటే కుటుంబానికి 2 పదవులు ఉండా కూడా మరొక పదవి ఇచ్చినామంటే ఇవాళ ఏదైతే వివేక్ గారు మరి కేంద్ర మరి కాంగ్రెస్ పార్టీకి మరి ఎన్ని కోట్ల రూపాయల అపయుక్తను పదవులు ఇస్తున్నావు. ఇవాళ కాంగ్రెస్ పార్టీలో ప్రజాస్వామ్యం ఉందా? సామాజిక న్యాయం ఉందా? ఇవాళ డబ్బులున్నోనికే టికెట్లు ఇస్తుర్రు. ఇవాళ డబ్బులకు ఆశపడి ఇవాళ రేవంత్ రెడ్డి టికెట్లు అమ్ముకున్నట్టు ఈ తెలంగాణ సమాజం కూడా మొత్తం గుర్తిస్తూ ఉంది. రేవంత్ రెడ్డి ఎదుగుదలకు మరి అదేవిధంగా దండోర ఉద్యమం మాదిగలు ఓటేసిరని చెప్తున్నటువంటి రేవంత్ రెడ్డి ఇవాళ మమ్మలను రాజకీయంగా సమాజ్ చేయాలని తెలంగాణ రాష్ట్రంలో నువ్వు కంకణం కట్టుకున్నట్టు మాకు కనిపిస్తూ ఉంది. ఏదైతే రేపు జరిగేటువంటి తుక్కగూడ మరి సభలో నువ్వు ఎన్నికల మేనిఫెస్టో కోసం మల్లికార్జున ఖర్గే వస్తుండు, నువ్వు ఆత్మ పరిశీలన చేసుకొని ఏదైతే కాంగ్రెస్ పార్టీ తెలంగాణలో బతకాలంటే మాదిగలకు టికెట్ ఇవ్వాల్సిన బాధ్యత మీ పైన ఉంది. మరి దాన్ని మీరు ఏదైతే నిలబెట్టుకోవడం కోసం ఇప్పుడు ఇచ్చిన టికెట్లో ఖచ్చితంగా మాదిగలకు ఇవాళ పెద్దపల్లి మాదిగలకు ఇవ్వాలని మేము డిమాండ్ చేస్తూ ఉన్నాం. ఇవాళ ధరంపూరి కాన్స్టిట్యున్సీ కానీ ఇవాళ చెన్నూరు కానీ ఇవన్నీ ధరంపూరి పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో అత్యధిక మాదిగలు ఉన్నారు. ఇవాళ మాలలకు ఏ విధంగా ఇస్తారు? ఇవాళ మాలలకు ఇద్దరికి ఇచ్చారు ఇక్కడ టికెట్లు, రెండు పార్టీలు కూడా మాలలకే ప్రాధాన్యత ఇచ్చారు. మరి మీ ఇయ్యడంలో మీ అంతర్యం ఏంటి? రాజకీయంగా మమ్మల్ని సమాజ్ చేస్తారా? రాజకీయంగా దొక్కేస్తారా? మీరు ఎంత దొక్కితే అంత మందకృష్ణ మాదిగ గారి నాయకత్వంలో భవిష్యత్తులో రేవంత్ రెడ్డి ప్రభుత్వం మీద, మల్లికార్జున ఖర్గే మీద కదా ప్రత్యేక ఉద్యమానికి సిద్ధమవుతాం. ఖచ్చితంగా రేపు రాబో రోజుల్లో ఈ తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్రతిపక్షం లేదు, ఎమ్మార్పీఎస్ ప్రతిపక్షంగా నిలబడి నువ్వు చేస్తున్న హరాస్మెంట్, నువ్వు చేస్తున్న అన్యాయాలు ఏదున్నా రేపు ఎండగట్టి ప్రజలను మరి దండోర వైపు నడిపించడమే మా ఒక లక్ష్యంగా పనిచేస్తాం. ఖచ్చితంగా ఇక్కడ కాంగ్రెస్ పార్టీని ఓడగొట్టి అదేవిధంగా పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో ఏదైతే వివేక్ గారి కొడుకు వంశీని చిత్తు చిత్తుగా ఓడియడానికి ఇక్కడ మాదిగ ప్రజలు సిద్ధంగా ఉన్నారు. కాసుకో, నీకు దమ్ము ధైర్యం ఉంటే రేవంత్ రెడ్డి నువ్వు ఎట్లా గెలిపిస్తావో ఈ పెద్దపల్లి కాన్స్టిట్యున్సీలో మేము సవాలు విసురుతున్నామని సందర్భంగా హెచ్చరిస్తూ మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి మరి గొల్లపల్లి మండల ఎంఆర్పిఎస్, ఎంఎస్పి మండల జిల్లా నాయకులందరికీ కూడా పేరు పేరున సామాజిక ఉద్యమ వందనాలు. జై మందకృష్ణ మాదిగ, జై ఎంఆర్పిఎస్.